ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ ఎరుకల సేవా సంఘం ఆధ్వర్యంలో ఏకలవ్యుని జయంతిని బాపట్ల జిల్లా చుండూరు మండలం వలివేరు గ్రామం నందు ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ ఎరుకల సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు దేవరకొండ శంకర్రావు, సంఘ సభ్యులు పాల్గొని ఏకలవ్యుని విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా దేవరకొండ శంకర్రావు మాట్లాడుతూ ఎరుకల ఏకలవ్యుడు గురువులేని విద్య నేర్చుకున్నాడు కాబట్టి మనం కూడా విద్యను అభ్యసించి అనేక రంగాల్లో ముందుకు వెళ్లి భావితరాలకు బాసటగా నిలవాలని కోరారు. ఏకలవ్యుని జయంతిని 8 సంవత్సరాలుగా జరుపుకుంటున్నట్లు కార్యక్రమంలో బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి దేవరకొండ పవన్ కుమార్ మరియు గుంటూరు జిల్లా ఉపాధ్యక్షులు గరిక శ్రీనివాసరావు గారు, గుంటూరు జిల్లా సెక్రటరీ కట్ట భాస్కర్రావు గారు, బాపట్ల జిల్లా చుండూరు మండల అధ్యక్షులు పాలపర్తి శివయ్య గారు, గుంటూరు జిల్లా సెక్రటరీ ప్రసాద్ గారు, గుంటూరు జిల్లా జాయింట్ సెక్రటరీ పాలపర్తి తేజ గారు, గుంటూరు జిల్లా సెక్రటరీ దేవరకొండ గోపి గారు, గుంటూరు జిల్లా కోశాధికారి పాలపర్తి నాగరాజు గారు మరియు గ్రామ పెద్దలు పాల్గొని ఎరుకల పిల్లలు, విద్యార్థులు, మహిళలు పాల్గొని జయప్రదం చేయడం జరిగింది.
ఈ గ్రామంలో సుమారుగా 25-30 కుటుంబాలు ఎరుకుల కుటుంబాలు ఉంటే ఏకలవ్య జయంతిని చేసుకోవడానికి ఇళ్లలో నుంచి రాని బయటికి రాని పరిస్థితి ఏర్పడింది. కారణం ఏంటంటే అసూయ, ద్వేషం. ఇక్కడ గరికాసీన్ అంటే ద్వేషం, గరికాసీన్ అంటే మేము రాం, గరికాసీన్ అంటే ఇది. వాళ్ళ ఇళ్లలో కూర్చొని గరికాసీన్ మరి ఏదైనా ఆపదొస్తే గరికాసీన్ వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి సమాధానం చెప్పాలి. ఎవరైనా రైతులు కొడితే గరికాసీన్ రావాలి. ఏకలవ్య జయంతి చేసుకుందామంటే మేము రాం, మేము ఇళ్లలోనే ఉంటాం, బోపెట్టు బో తినడానికి వస్తా ఉంటారు. ఇది పద్ధతి కాదు. ప్రతి గ్రామంలో, గ్రామ గ్రామంలో ఈ రోజున ఎంతో ఉత్సాహంగా జయంతిని జరుపుకుంటా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎరుకుల వాళ్ళకి ఏమైందో మరి అదే అర్థం కావటం లేదు. దయచేసి ఇప్పటికైనా మారండి. అంబేద్కర్ జయంతిని ఎంతో ఘనంగా భారతదేశ వ్యాప్తంగా జరుపుతా ఉన్నారు. వాల్మీకి జయంతిని జరుపుతా ఉన్నారు.